Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ మీకు ఫస్ట్ ఒక మంచి రెసిపీతో స్టార్ట్ చేస్తున్నా. ఇది అమ్మవారికి నైవేద్యంలా పెట్టొచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. దాల్ కిచిడి, sambar rice, బిసిబిల్లాబాత్ ఇలా ఏదైనా అనుకోవచ్చు. సో ఇంకేంటి అంటే ఇది వచ్చేసి ఫస్ట్ నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, అలాగే ఒక పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు శనగపప్పు తీసుకుంటున్నాను. అంటే రైస్ ఒక కప్పు అయితే వన్ అండ్ హాఫ్ కప్పు పప్పు తీసుకున్నాను. అంటే పప్పు కొంచెం ఎక్కువ, ఒక హాఫ్ కప్పు పప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. ఒకవేళ మీకు అలా వద్దు అనుకుంటే రైసు పప్పు సమానంగా తీసుకోండి. అంటే కందిపప్పు క్వాంటిటీ తగ్గించేసినా పర్వాలేదు, కానీ పప్పు ఎక్కువ ఉంటే కొంచెం కమ్మగా రుచిగా ఉంటుంది అనమాట. సో మనం కొంచెం చేసినా సరే ఎక్కువ క్వాంటిటీ వస్తుంది అనమాట ఇది. సో ఇది మనకి పూజలప్పుడు కానీ బయటకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు sambar rice కొంచెం, రసం రైసు, లేదంటే కొంచెం కర్డ్ రైస్ ఇలాంటివి పట్టుకెళ్ళిపోతే ఈజీగా ఉంటుంది సర్వ్ చేయడానికి కూడా. సో ఇంకా holidays కదా, బయటకి ఎప్పుడైనా ఇంకా వెళ్తూ ఉంటాం కదా పిల్లల్ని తీసుకొని, అలాంటప్పుడు కూడా ఈ రైస్ బాగా పనిచేస్తుంది. సో కలుపుకొని తినే ప్రాబ్లం లేకుండా నేను చక్కగా కప్లో వేసుకొని తినేసేయచ్చు. ట్రై చేయండి. సో ఎవరికైనా మీకు ఈ రెసిపీ తెలుసుంటే నాకు చెప్పండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే మీరు కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే పిల్లలు వెజిటేబుల్స్ వేస్తే తినట్లేదు, అంటే వంకాయ, ములక్కాడ ఇట్లా అన్నీ వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయట్లేదు. బిసిబిల్లా బాత్ అయితే క్యారెట్, బంగాళదుంప, గ్రీన్ పీస్ అలాంటివి, చిక్కుడుకాయలు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. సో ఇంక ఇక్కడ నేను మాత్రం ఒక టమాటా సారీ రెండు టమాటా, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. పెద్ద సైజు టమాటా అయితే ఒకటి చాలు. సో పప్పు నీట్గా కడిగేసి ఉల్లిపాయ, టమాటా, ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను సాంబార్ పొడి తీసుకున్నా, పెద్ద స్పూన్తో తీసుకున్నాను సాంబార్ పొడి. అలాగే కొంచెం ఆయిల్, ఆయిల్ వేస్తే మనకి బాగా ఉడికిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ అయితే పడతాయి, ఎందుకంటే ఇది కిచిడి కదా, బాగా మెత్తగా ఉడకాలన్నమాట. సో అందుకని నేను ఒక కప్పుకి మూడు కప్పులు తీసుకున్నాను. మీకు టైం ఉంటే పప్పు బియ్యం నానబెట్టండి, నేను మార్నింగే చేసేస్తున్నాను. అంటే నాకు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. పిల్లలకైతే యాక్చువల్గా ఇంకా holidays ఇవ్వలేదు, వాళ్ళకి వెనస్డే నుంచి అనమాట holidays. అయినా సరే ఇంకా వాళ్ళు ఇవాళ సెలవు పెట్టేశారు. సాటర్డే కదా, హాఫ్ డే అనమాట వాళ్ళకి. సరే అని చెప్పి ఇంకా మిగతా హాఫ్ డే కూడా సెలవు పెట్టేశారు వాళ్ళైతే. అంటే ఇంకా సాటర్డే ఫుల్ డే పెట్టేశారు హాలిడే. ఇంకా మా వారికి అయితే లంచ్ బాక్స్ అయితే ఏమీ లేదు. ఇంకా తను ఏంటి అంటే సాటర్డే వరకు వాళ్ళకి వర్క్ షాప్స్ ఉన్నాయి, మండే నుంచి మా వారికి హాలిడే అనమాట. పిల్లలకి మాత్రం పాపం ట్యూస్డే నుంచి ఇచ్చారు holidays అయితే. అదేంటో అందరికీ ఇచ్చేసారు holidays, ఎంచక్క ఊర్లు వెళ్తున్నారు. మేము కూడా ఊరు వెళ్ళాలండి, టికెట్స్ దొరుకుతాయో లేదో. మా అమ్మ పిలిచింది, ఇంకా శ్రావణి పిలుస్తూ ఉంది. సో ఇక్కడ టూ డేస్ అక్కడ టూ డేస్ అయినా వెళ్దామని చూస్తున్నాను, ఎందుకంటే మేము విజయవాడ నుంచి వెళ్ళాలి కదా. సో అసలే ఇప్పుడు దసరా నవరాత్రులు అంటే మనకి విజయవాడ నుంచి టికెట్స్ అస్సలు దొరకట్లేదు. ఇంకా వేరే వేరే దగ్గరైనా సరే దొరుకుతాయేమో కానీ ఇటు నుంచి వెళ్ళాలి కాబట్టి ఇంకా టికెట్స్ అయితే చాలా టైట్గా ఉన్నాయి. తత్కాలైనా చూడాలి.
సో ఆ టికెట్స్ కనుక దొరికితే ఖచ్చితంగా వెళ్దాము, నెల్లూరు వెళ్దాము. ఇంకా వచ్చేటప్పుడు కానీ లేదా వెళ్ళేటప్పుడు కానీ శ్రావణి దగ్గరకు కూడా వెళ్ళేసి వెళ్దాం అనుకుంటా ఉన్నాము. మరి చూడాలి, టికెట్స్ దొరికితే మాత్రం వెళ్తాము. సో ఇంకేంటంటే మా వారు సాటర్డే వరకు ఉన్నాయి కాబట్టి తనకి వర్క్ షాప్స్, ఇంక టిఫిన్ కూడా ఏం తినలేదు. సో వాళ్ళకి అక్కడ క్యాంటీన్లో పెట్టేస్తా అన్నారట లంచ్ టిఫిన్ రెండూను. సో మా వారైతే టీ ఒకటి తాగేసి బయలుదేరిపోయారు, ఎందుకంటే ఆనందపురం వెళ్ళాలి, చాలా దూరం కదా. సో అందుకని ఎర్లీగా వెళ్ళిపోయారు, సెవెన్కి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా నేను ముందుగానే వంట ఎందుకు చేసేసానంటే, నేను బయటకు వెళ్తున్నానండి. అంటే మీకు భాను తెలుసు కదా. సో భాను ఏంటంటే ఇవాళ మొత్తం తను చేసే బ్యాంగిల్స్ కానీ అవన్నీ కూడా ఇవాళ ఒక చిన్న ఎగ్జిబిషన్లా పెడుతుంది అనమాట. అంటే వాళ్ళ కమ్యూనిటీలో పెడుతుంది. సో ఒకసారి చూద్దాము ఏమేమి ఉన్నాయో అని చెప్పేసి మీకు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో అందుకని చెప్పేసి కొంచెం త్వరగా అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడేమో ఉప్మా చేసుకున్నాము, నాకు పిల్లలకే కదా అని చెప్పేసి ఉప్మా అయితే ఈజీగా అయిపోద్ది కదా అని చెప్పి. ఇంకా sambar rice అయితే పిల్లలు అలా వేసుకొని తినేస్తారు, అన్నంలో కలుపుకొని తినాలి అంటే వాళ్ళు తినలేరు. అదే sambar rice అనుకోండి చక్కగా వేసుకొని తినేస్తారు. సో అందుకని చెప్పేసి ఇంకా sambar rice చేశాను అనమాట, త్వరగా అయిపోద్ది కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇంకా ఉప్మా అనమాట. నాకు ఉప్మా కొంచెం ఇలా ఇష్టం అండి, కొంచెం లూజ్గా అనమాట, మరీ గట్టిగా కాకుండా నాకు ఇలా అయితే కొంచెం నచ్చుతుంది, అందుకని ఇంకా ఇలా చేసుకున్నాను. సో టమాటా బాత్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు టమాటా బాత్ అంటే ఇంకా ఇష్టం, కానీ మా విష్ణు తినడు టమాటాలు వేస్తే. యాక్చువల్గా సాంబార్ రైస్లో కూడా వేయకూడదు అనుకున్నా, ఇంకా అలా వేయాల్సి వచ్చింది. సో ఇదిగోండి ఇంకా ఆ తర్వాత ఇదైతే ఉడికిపోయింది. సో ఉడికిపోయిందని పక్కన పెట్టేశాను. ఒక త్రీ విజిల్స్ రావాలండి, మీడియం ఫ్లేమ్లో కనుక త్రీ విజిల్స్ వస్తే చూడండి బాగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. హై ఫ్లేమ్లో అయితే ఫస్ట్ ఒక ఒక విజిల్ హై ఫ్లేమ్లో పెట్టాను, పొంగిపోయింది. ఆ తర్వాత మళ్ళీ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మిగతా టూ విజిల్స్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలు. సో ఇదిగోండి మనం ఇట్లా గరిటతో కలిపితేనే చాలు, మొత్తం అంతా మెత్తగా ఉడికిపోద్ది. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసుకున్నాను. తర్వాత ఉప్పు, అలాగే పంచదార ఎక్కువ వేయద్దు కానీ ఒక్క స్పూను పంచదార కూడా వేస్తే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది సాంబార్ రైస్లో పంచదార అనేది. మీకు ఒకవేళ స్వీట్ నచ్చదు అనుకుంటే పంచదార స్కిప్ చేసుకోండి. సో గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ కూడా వేసాను, ఎందుకంటే మధ్యాహ్నం తినే టైంకి ఇంకా గట్టిగా అయిపోద్ది ఇప్పుడు కనుక గట్టిగా ఉంటే, అందుకని చెప్పి కాస్త వాటర్ అయితే వేసి కొంచెం లూజ్గా చేశాను. చల్లారే కొద్దీ కొంచెం టైట్ అవుతుంది అనమాట. సో holidaస్ అప్పుడు కానీ లేదా ఫంక్షన్స్ అప్పుడు, అంటే మనం ఇంట్లో ఏదైనా గెట్ టుగెదర్ ఇలాంటివి చేసుకునేటప్పుడు sambar rice మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే చెప్పే కదా, అన్నం కలుపుకొని తినే కంటే కూడా ఇలా సాంబార్ రైసు, తర్వాత వెజిటేబుల్ పులావ్, ఆ తర్వాత కొంచెం కర్డ్ రైసు, రసం రైసు ఇలాంటివి పెట్టేసామనుకోండి బాగుంటుంది, చేయడం కూడా కొంచెం ఈజీగా అయిపోద్ది.
ఇంకా తినేటప్పుడు కూడా ఎంచక్క ఒక కప్లో వేసుకొని తినేసేయచ్చు అనమాట. సో ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు సంగతి చెప్తున్నా, బాగుంటుందని చెప్పేసి మేమైతే మ్యాక్సిమం ఇలాంటివి చేసుకుంటామండి బయటకి ఎప్పుడైనా వెళ్తే. అంటే రేర్గా వెళ్తాంలేండి, వెళ్తే ఇలాంటివి ట్రై చేయండి. సో ఇంక నేనైతే ఇంక ఇలా sambar rice చేసేసి ఇంట్లో పని త్వర త్వరగా చేసేసుకొని బయలుదేరాను అనమాట. సో ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతా ఉంది. ఇంకా నేనైతే రెడీ అయ్యి వెళ్తూ ఉన్నాను, భాను వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నా చెప్పా కదా.
ఇదిగోండి
ఇంకా తను ఇలాగా మొత్తం అంతా కూడా ఒక ఎగ్జిబిషన్లా పెట్టింది. తన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా బ్యాంగిల్స్ కానీ, క్లిప్స్ కానీ, తర్వాత హెయిర్ బ్యాండ్స్, హిప్ బెల్ట్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా హ్యాండ్ మేడేనండి. కావాలి అంటే తను మనకి కస్టమైజ్ చేసి కూడా ఇస్తుంది. నేను స్క్రీన్ మీద తన ఫోన్ నెంబరు అలాగే తన Insta అకౌంట్ అవన్నీ ఇస్తాను, ఒకసారి చూడండి. తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో ఇవన్నీ ఎలా తయారు చేయాలో కూడా తను చూపిస్తుంది. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ఆ మెటీరియల్ కూడా తను అమ్ముతుంది. సో మెటీరియల్ తీసుకొని మీరు తయారు చేసుకోవచ్చు. లేదు మాకు కొంచెం బల్క్గా కావాలి, ఫంక్షన్స్ అప్పుడు రిటర్న్ గిఫ్ట్లు అలా ఇవ్వాలి అనుకున్నా సరే తను ఇస్తుంది. తను ముందుగా చెప్తే ఒక టూ మంత్స్ ముందు కనుక చెప్తే, అంటే కొంచెం బల్క్ ఆర్డర్ అనుకోండి, ఒక టూ మంత్స్ ముందు చెప్తే తను చేసి ఇస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇలాగా మొత్తం అన్ని బుట్టలు అన్నీ కూడా బ్యాంగిల్స్ అన్నీ తను ఒక వన్ మంత్ నుంచి అసలు బయట నుంచి ఏ ఆర్డర్ తీసుకోకుండా మొత్తం అన్నీ ఇంట్లో ఇలా చేసిందనమాట. అంటే ఇలా స్టాల్ పెట్టడానికి. సో చాలా బాగున్నాయి. అయితే మనకేంటంటే హ్యా మనకి కొంచెం హ్యాండ్ సైజ్ అనేది కొంచెం ఉండదు కదా, మనం కనుక చెప్పి కస్టమైజ్ చేయించుకుంటే ఎగ్జాక్ట్గా మన సైజులో మన శారీ మ్యాచ్ అయ్యేటట్టుగా చేసి ఇస్తుంది. సో ఇవండి నాకైతే ఈ లోటస్ బ్యాంగిల్స్ అసలు ఎంత బాగా నచ్చాయి అంటే నాకు, మా చెల్లికి, శ్రావణికి, ముగ్గురికి నచ్చాయి. ఇవి వేరే కలర్స్లో కూడా ఉన్నాయి కానీ అంటే రకరకాల కలర్స్ ఎగ్జాక్ట్గా మన శారీ మీదకి మ్యాచ్ అయ్యే కలర్స్ కూడా మనం చెప్తే చేసి ఇస్తుంది. కానీ అక్కడున్న పింక్ గ్రీనే నాకు చాలా బాగా నచ్చాయి. సో కాకపోతే మా సైజులు లేవు, నాది టూ టూ సైజ్ అనమాట. అక్కడ అన్ని టూ ఫోర్ టూ సిక్స్ ఉన్నాయి. సో అవైతే ఇంకా ఆర్డర్ ఇచ్చి చేయించుకుందాము పండక్కి అనుకుంటా ఉన్నాం అనమాట. అంటే తను ఇప్పుడు holidays కదా, కొంచెం బిజీగా ఉంది పిల్లలతో, ఇంకా అలా వాళ్ళ హస్బెండ్తో బయటికి వెళ్ళింది అనమాట ఫ్యామిలీతో. సో holidays అయిపోయాక చేసిస్తానని చెప్పింది. చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇవి లోటస్ బ్యాంగిల్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. సేమ్ లోటస్ బ్యాంగిల్స్ లాంటివి మనకి రబ్బర్ బ్యాండ్స్, తర్వాత హెయిర్ క్లిప్స్ కూడా చేసిస్తుంది, శారీ పిన్స్ కూడా చేసిస్తుంది అనమాట. ఇదిగోండి ఇది ఇంకో colour, peach colour, pink colour ఆ టైపు. కానీ పింక్ కలర్ కంటే కూడా అవే బాగున్నాయి కదా, డార్క్ పింక్ గ్రీనే బాగున్నాయి. సో ఇంక ఇవి వచ్చేసి పర్పుల్ అనమాట. యాక్చువల్గా ఇవి ఎవరో చేయించుకున్నారు, మ్యారేజ్ పర్పస్ కోసం చేయించుకున్నట్లున్నారు హెవీ బ్యాంగిల్స్. ఇదిగోండి ఇది ఇది కూడా ఇదైతే త్రీ డీ బ్యాంగిల్స్ అనమాట, మధ్యలో ఉన్నాయి కదా. సో ఇవి త్రీ డీ బ్యాంగిల్స్. చాలా అసలు చెప్పాలంటే చాలా కష్టమేనండి. అంటే నేను చూశాను కదా దాన్ని చేయడము, నేను కూడా ట్రై చేశాను ఆ సరదాగా చేద్దామని చెప్పేసి. కాకపోతే ఆ థ్రెడ్ చుట్టడం మాత్రం కొంచెం కష్టమైంది. అలా పాపం తన మెటీరియల్ వేస్ట్ చేశాను నేను. ఒకరోజు నేను ట్రై చేస్తాను బాను అని చెప్పి, మనం నెమ్మదిగా ట్రై చేస్తూ ఉంటే వస్తుంది. కాకపోతే ఇంకా ఆ రోజు మెటీరియల్ వేస్ట్ అయిపోద్దేమో అని నేను కామ్గా అయిపోయాను చెప్పాలంటే. తనేమో పర్వాలేదులే నేర్చుకో అని అనింది, కానీ ఇంకా నాకు కుదరలేదు, ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి కామ్గా అయిపోయా. సో అవన్నమాట బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. సో వాటి ప్రైస్ అవన్నీ మీకు కావాలి అనుకుంటే నేను చెప్పా కదా స్క్రీన్ మీద తన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అలాగే తన ఇన్స్టా అకౌంట్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఇన్స్టా అకౌంట్ అలాగే తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది. సో అది కూడా నేను వాటి పేర్లు అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నచ్చితే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. అంటే ఇంక మనకి పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఆ తర్వాత అన్ని ఫెస్టివల్సే కదా ఇంక ఇప్పుడు అన్నీ కూడా. సో ఎవరైనా నచ్చితే ఫోన్ చేసి తీసుకోండి. సో ఇదిగోండి ఇంక ఇవి క్లిప్స్ అనమాట. అంటే ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి మీకు కూడా చూపిస్తే ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. సో ఇవి వచ్చేసి ఆ రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్స్ బాగున్నాయి కదా. సో అవి ఏంటంటే తామర పువ్వులాగా, చామంతి పువ్వులాగా, తామర పువ్వులు కాదు సారీ, చామంతి పువ్వులు, సన్ఫ్లవర్స్ లాగా బాగున్నాయి. సో నేను ఏంటంటే వైట్ కలర్ తీసుకున్నాను, వైట్ గోల్డ్ తీసుకున్నాను వాటిల్లో. ఇంక ఇవన్నీ కూడా స్టోన్ క్లిప్స్. ఇంకా చాలా వెరైటీస్ తను చేస్తుంది, ఇవే కాదు. కాకపోతే ఇంక ఉన్నవి అలా ఇంకా సేల్లో పెట్టిందనమాట. అంటే వాళ్ళ కమ్యూనిటీ చాలా పెద్దది, ఒక టూ హండ్రెడ్ ఫ్లాట్స్ అలా ఉంటాయి కదా. సో వాళ్ళందరూ చూసి తీసుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా అలా పెట్టిందనమాట సరదాగా. ఇదిగోండి ఇంక ఇలా మనకి ఎగ్జాక్ట్గా కలర్స్ ఏవి కావాలో అవన్నీ మనం ఒక పిక్ పెడితే చాలు, సేమ్ ఆ శారీ లాంటివి అన్నీ చేసి ఇస్తుంది. అయితే తనకి ఇక్కడ వాళ్ళ కమ్యూనిటీలో పిల్లలు ఉంటారు కదా, సో వీళ్ళు కొంచెం బాగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. అవన్నీ వాటి మీద పే అంటే రేట్లు అవన్నీ రాయడం, సపరేట్ చేయడం. సో తను ఒక్కటే చేసుకోలేదు కదా, నేను కొంచెం లేట్ అయిపోయింది వెళ్ళేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అలా అయ్యింది. సో ఆ పిల్లలందరూ కూడా కొంచెం బాగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా అలా చెప్తా ఉందన్నమాట వాళ్ళ గురించి. సో ఇదిగోండి ఇలాంటి బ్యాంగిల్స్.
బ్యాంగిల్స్.
ఇవి వచ్చేసి మామూలు ఇమిటేషన్ బ్యాంగిల్స్. సో ఇవి మేము ముందుగానే చెప్పామన్నమాట, చాలా తక్కువ వన్ ఫిఫ్టీ రూపీస్కి రావు కదా, బయట అయితే టూ హండ్రెడ్ అలా ఉంటాయి, టూ ఫిఫ్టీ అలా ఉంటాయి కదా. మాకు వన్ ఫిఫ్టీకి మేము చెప్పి మొత్తం బాక్స్ ఇలా తెప్పించుకున్నాము. నేను, సిరి గారు, తర్వాత శ్రీదేవి గారు, తర్వాత భాను, ఇంకొక ఇద్దరు కూడా వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళు ఇంకొక ఇద్దరు, అట్లా మొత్తం సిక్స్ ఎయిట్ ఉంటాయి సెట్. సో అలా మొత్తం ఆ సెట్ అంతా ఒకటి తెప్పించుకున్నాం. సో అందులో ఒకటి నేను తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి వేనీస్, అన్ని కలర్ వేనీస్ ఉన్నాయి. సో నా దగ్గర పింక్ ఉంది, పిల్లలకి తీసుకుందాం అనుకున్నాను కానీ సో ఏంటంటే నాకు అర్థం కావట్లేదు ఏం కలర్స్ తీసుకోవాలో.
తర్వాత తీసుకుందాంలే ఇంకా అని చెప్పేసి, అంటే వాళ్ళు వస్తారు కదా పండక్కి, అప్పుడు వచ్చినప్పుడు తీసుకుంటారులే అదే చెప్పారు వాళ్ళు. సో సంక్రాంతికి వస్తాం కదా, సో అప్పుడు శారీస్ తీసుకుంటాం కాబట్టి అప్పుడు చెప్పి చేయించుకుందాంలే అని చెప్పేసి అన్నారు. సంక్రాంతికి కదా ఎక్కువగా శారీస్ కట్టుకుంటాము అందుకని. సో ఇంకా అలాగా మొత్తం అవన్నీ కూడా చూసేసి అలా ఒక టూ థర్టీ త్రీ వరకు ఉన్నాము నేను సిరి గారు అలా ఉండి. తర్వాత ఇంకా లంచ్ టైం అయింది. తనైతే చేసింది మా కోసము, పులావ్ చేసింది, పులిహోర పులావ్ అవన్నీ చేసింది. కాకపోతే ఇంకా తను కొంచెం అందరూ వస్తూ ఉన్నారు కదా, బిజీగా ఉంది, సరే అని చెప్పి ఇంకా నేను సిరి గారు మాత్రం బయటకు వచ్చాం రెస్టారెంట్కి, ఏదైనా తినేసి వెళ్దాంలే ఎప్పుడో ఒకసారి కదా కలుస్తాం అని చెప్పేసి ఇంకా అలా ఒక చిన్న పిక్ తీసుకుంటా ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడేమో లంచ్ టైం అయితే అయిపోయింది యాక్చువల్గా చెప్పాలంటే. ఇంకా ఆడవాళ్ళకి కబుర్లు ఉంటే చాలు కదా, ఇంకా అలా కూర్చొని మాట్లాడుతూ అలా అయిపోయింది త్రీ. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడికి వస్తే ఇంకా లంచ్ అయితే లేదండి అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా చిన్న స్టార్టర్ లాగా తినేసి వెళ్దాంలే అని చెప్పి ఇదిగోండి ఇది వచ్చేసి మంచూరియా. సో మంచూరియా ఒకటిని నేనేమో చిల్లీ పన్నీర్ ఆర్డర్ చేశాను. సో అలా ఇద్దరం షేర్ చేసుకొని ఒక జ్యూస్ తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. బాగుంది. ఇక్కడ ఓన్లీ వెజ్ అనమాట, అంటే నాన్ వెజ్ ఆపోజిట్లో ఉంటుంది. ఇప్పుడు మేము తినేది ఓన్లీ వెజ్జే. సో సపరేట్ సపరేట్గా ఉంటుంది. సాటర్డే కదా అందుకని చెప్పి ఇంకా నాన్ వెజ్ రెస్టారెంట్కి అయితే వెళ్ళలేదు. సో సండే అయ్యి ఉంటే ఆయన చక్కగా బిర్యానీ తినేసి వెళ్ళే వాళ్ళమే, ఇంకా సాటర్డే కాబట్టి వెజ్ అయితే తినేసి ఇంక ఇంటికైతే వచ్చేసాను. సో తనేమో ఇంకా మెయిన్ రోడ్లో నేను ఆటో ఎక్కేసాను ఎందుకులే అని చెప్పి, తనేమో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, నేనేమో ఆటో ఎక్కి ఇంటికి వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకా ఫోర్ థర్టీ అలా అయ్యింది. ఇంక మా పిల్లలు తెలుసు కదా, అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా పొద్దున్న నుంచి అని చెప్పి, అంటే చెప్పే వెళ్ళాను, ఉంటారు పిల్లలు ఇద్దరు ఏం కాదు, కాకపోతే ఇంకా ఇంకా ఉంటుంది కదా నేను లేకపోతే, సరే అని చెప్పి వచ్చేటప్పుడు ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి పాండా కేక్స్ అంట, కూల్ కేక్స్ను. ఇంకా వాళ్ళ కోసం వచ్చేసి స్విజ్ రోల్ ఉంటాయి కదా అవైతే తీసుకున్నా. ఇవి కూల్ కేక్స్ కూల్ తగ్గిపోయాయి, కరిగిపోయింది అంతా, సరే అని అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
తీసుకున్నాను భాను ఆంటీ దగ్గర. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి భాను దగ్గర నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. కాకపోతే ఇంకా సైజెస్ లేక ఇంక మా చెల్లి వాళ్ళు కూడా తీసుకోలేదు. సో తనకేంటంటే మనకు కావాల్సిన సైజెస్లో చెప్పామనుకోండి తను చేసిస్తుంది కదా. సో మా చెల్లి శ్రావణి వాళ్ళకు కూడా నచ్చాయి అన్నమాట. సో వాళ్ళైతే కొన్ని కలర్స్ అయితే ఆర్డర్ ఇచ్చారు. సో అది ఇప్పుడు నేను ఏమేమి తెచ్చానో చూపిస్తాను.
ఇంక నేనేం తీసుకున్నానంటే అదిగోండి చెప్పా కదా బ్యాంగిల్స్ తీసుకున్నానని, ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే వన్ ఫిఫ్టీ పడింది. సేమ్ మన గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉన్నాయి, ఊరికే సరదాగా తీసుకున్నాను. చూడండి ఇప్పుడు నా చేతిలో ఉన్న గోల్డ్ బ్యాంగిల్కి ఇటువైపు ఉన్న బ్యాంగిల్స్కి అసలు ఏమైనా పొందుతుందా అంటే రెండు ఒకేలా ఉన్నాయి కదా ఇంచుమించు, పెద్ద వేరియేషన్ ఏం లేదు. కాకపోతే ఊరికే తీసుకున్నా, అంటే ఎప్పుడైనా కొంచెం డిజైన్ మారుద్దాం అనుకున్నప్పుడు వేసుకుందాంలే అని చెప్పేసి. డైలీ వేసుకుంటే కలర్ పోతాయి, అప్పుడప్పుడు పర్లేదు కదా. ఆ తర్వాత ఇది వచ్చేసి ఇదిగోండి గోల్డ్ కలర్ స్టోన్ బ్యాంగిల్ అనమాట అది. సో ఏ శారీ మీదకైనా మ్యాచ్ అవుద్ది కదా అని. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ ఉంది, దాని మీదకి మ్యాచ్ అవుద్ది కదా. నాకు కొంచెం మ్యాచింగ్స్ ఇష్టం అండి, బ్యాంగిల్స్ కానీ లేకపోతే ఇలాగా క్లిప్స్ కానీ కొంచెం మ్యాచింగ్ అయితే పెట్టుకుంటా. అలాగే మెడలో వేసుకునే జ్యువెలరీ కూడా కొంచెం మ్యాచింగ్ అయితే వేసుకుంటా, నాకు ఇష్టం అలాగా. సో అందుకని రెడ్ కలర్ శారీ ఉందని రెడ్ కలర్ తీసుకున్నా. ఇదైతే మీకు సరిగా కనిపించట్లేదు కానీ గ్రీను పింకు అనమాట. సో అలా చిన్న చిన్నవి వచ్చే స్టోన్స్, చాలా బాగుంది, చాలా సింపుల్గా క్యూట్గా ఉంది, నాకైతే భలే నచ్చింది. మా వారికి మా పిల్లడికేమో ఇది ఏదో పురుగులాగా ఉందంట. అమ్మ అదేంటమ్మా అదేదో పురుగులాగా ఉందా క్లిప్ ఏంటి అని అంటున్నాడు. ఇది కాదురా ఉండేది, ఇది ఉంది పురుగులాగా అని చెప్పేసి అన్నాను. ఇది కూడా బాగుంది కదా, ఇదైతే చాలా క్యూట్గా ఉంది, ఆరెంజ్ కలరు. సో నా దగ్గర ఉన్న ఆ కలర్స్ని బట్టి అలా తీసుకున్నాను ఆ క్లిప్స్ అన్నీ. ఆ తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి normal white, white gold common. ఇంకొక త్రీ క్లిప్స్ అలా తీసుకున్నాను. నా దగ్గర ఎలాగో లోటస్ క్లిప్స్ ఉన్నాయి. ఇంకా శ్రావణి వాళ్ళు కూడా అడిగారు అనమాట లోటస్ క్లిప్స్ క్లిప్స్ తను చేసిస్తానని చెప్పింది. కాసులు పెట్టి లోటస్ క్లిప్స్ ఉంటాయి కదా, సో అవి తనైతే తర్వాత చేసిస్తానని చెప్పింది. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి అవి, అందుకే ఇంక తీసుకోలేదు అవి. సో ఇవైతే నాకు తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి పిల్లల కోసం, అంటే భూమి ఆద్య కోసం తీసుకున్నాను. వాళ్ళు కూడా పట్టులంగాలు ప్రజెంట్ కలర్స్ చెప్పండి అంటే గుర్తు రావట్లేదు అన్నారు. సరే అయితే నేను లంగా జాకెట్ కుట్టిద్దాం అనుకుంటున్నాను సంక్రాంతికి. సో అప్పుడు ఎగ్జాక్ట్గా కలర్స్ చెప్తే తను చక్కగా చేసి ఇస్తుంది కదా. నాకైతే లోటస్ బ్యాంగిల్స్ నిజంగా చాలా బాగా నచ్చాయండి, భలే ఉన్నాయి అసలు. సింగిల్ సింగిల్ వేసుకున్నా సరే చాలా హెవీగా ఉంటాయి. సో అవైతే మాత్రం ఖచ్చితంగా అందరికీ తీసిద్దాం అనుకుంటున్నాను నేనే, పండగకి వస్తారు కదా అప్పుడు మొత్తం ఫోర్ సెట్స్ ఫైవ్ సెట్స్ నా దగ్గర కూడా లేదు కాబట్టి మొత్తం ఫైవ్ సెట్స్ తీసుకుందాం లోటస్ బ్యాంగిల్స్ అనుకుంటున్నా. ఆ తర్వాత ఇలాగా హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను, హెయిర్ పెట్టుకునేవి. పింక్ది వచ్చేసి భూమికి, సింపుల్గా ఉన్నదేమో ఆద్యకి అనమాట. సో తనకు కూడా పింక్దే నచ్చింది, సో చేసిమని చెప్పాను. ఆ తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి ఆద్యకి తీసుకున్నా. తన దగ్గర ఇలాంటి లంగా జాకెట్ ఉంది, సో దానికి మ్యాచ్ అయ్యేలాగా అవి, భూమికి మ్యాచ్ అయ్యేలాగా ఈ రెండు తీసుకున్నాను అనమాట. సో ఆడపిల్లలు ఉంటే ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది, మగపిల్లలు ఉంటే ఏం తీసుకుంటామండి, ఇంకా అందుకే వాళ్ళిద్దరికీ తీసుకున్నా. ఆ తర్వాత ఇది వచ్చేసి శ్రావణి శారీ మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అనమాట ఇవి. తనకి మొన్న ఒక పట్టు శారీ వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టాను కదా, ఆ శారీ మీదకి ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతాయని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇదైతే త్రీ హండ్రెడ్ అనమాట ఈ బ్యాంగిల్స్, బాగున్నాయి కదా, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతాయి శారీ మీదకి, మెహందీ కలర్ శారీ మీదకి, అందుకే తీసుకున్నా. సో అదనమాట. ఇంకా చూసారు కదా ఎలా ఉంది కలెక్షన్ అనేది నాకు కామెంట్స్ కామెంట్లో కామెంట్ చేయండి. సో నేను ఇంత రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటా. Bye friends, bye.